పేదల పక్షపాతి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని రాజ్యసభ సభ్యుడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామంలో ఆరోగ్యశ్రీ భూ పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి పేదవాడికి న్యాయం చేస్తున్న వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి అని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి కోవూరు ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమ రాజు కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డినని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నల్లపరెడ్డి రజిత్ కుమార్ రెడ్డి తదితరులు హాజరయ్యారు.
నేను ఇక్కడ ఉన్నానంటే కొన్ని నా చేత్తో ఇవ్వడం అంటే అది ఇంకా సంతోషం నాకు. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలే మనకి జీవితంలో ఎప్పుడైనా నిలిచిపోయే కార్యక్రమాలు. ఇది జగన్మోహన్ రెడ్డి గారి పుణ్యాన మనం ఇటువంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాం. ఇంకెవరైనా కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయాలంటే కూడా చేయలేరు. ఎందుకంటే దీనికి చాలా పట్టుదల ఉండాలా, పెద్ద మనసు ఉండాలా, పెద్ద గుండెకాయ కూడా ఉండాలా. ఇవన్నీ మన ముఖ్యమంత్రికి ఉండబట్టే ఈరోజు ఇటువంటి కార్యక్రమాలు 5 లక్షల నుంచి 25 లక్షలు ఇవ్వడం అంటే చాలా పెద్ద గుండెకాయ ఉండాల. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ ఒకటే కాదు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ మూడు దగ్గరలో పోయి ఎక్కడైనా చూపించుకోవచ్చు అంటే అది ఇంకా గొప్ప విషయం. హెల్త్ అనేది ముఖ్యమైనది. ఆరోగ్యం అనేది ఈరోజు మనందరికి కూడా దాని తగ్గట్టు ఇప్పుడే ఇటువంటి భూమి మీద ఏదన్నా ఈ వివాదాలు ఉన్నా కానీ అటువంటివి కూడా ఈ పాస్బుక్లతో మీకు ఈ సర్వే పాస్బుక్లు ఇవ్వడంతో అటువంటి తగాదాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారే తీర్చేశాడు మీకు. అక్కడ కూర్చొని విజయవాడలో కూర్చొని ఇటువంటివి కూడా మీకు ఇబ్బంది లేకుండా మీ అందరినీ తీర్చేసాడు అటువంటి సమస్య కూడా. సో మీ అందరూ ఒకటే గుర్తుపెట్టుకోండి, రేపు మనందరం జగన్మోహన్ రెడ్డిని మళ్ళీ ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాలా. జగన్మోహన్ రెడ్డి మనం కుర్చీలో కూర్చోబెట్టాలంటే మీరు ప్రసన్న గారిని కూడా గెలిపించాలా. సో మీ అందరూ కూడా.
ఆరోగ్య సురక్ష ద్వారా ప్రతి ఒక్కరికి వైద్య పరీక్షలు నెల్లూరు జిల్లాలో 7,57,754 ఆరోగ్యశ్రీ డిజిటల్ కార్డ్స్ మనం ఇస్తున్నాం. మన నియోజకవర్గానికి వస్తే దాదాపు 33,237 మందికి ప్రీ ఆథరైజేషన్ అప్రూవ్ ఇప్పిస్తూ ఈ 55 నెలల్లో సుమారు 79 కోట్ల 73 లక్షల ఆరోగ్యానికి ఖర్చు చేయడం జరిగింది. మిమ్మల్ని అందరినీ ఆలోచించమంటా ఉన్నాను. ఈ 4 సంవత్సరాల 8 నెలల్లో జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు. దాదాపు 2,75,000 కోట్లు ఇచ్చారు. పార్టీలు చూడలేదు, కులాలు చూడలేదు, మతాలు చూడలేదు, వర్గాలు చూడలేదు, రాజకీయాలే చెయ్యకుండా, అవినీతికి ఆస్కారం లేకుండా విజయవాడలో బటన్ నొక్కితే నేరుగా మీ అకౌంట్స్లోకి డబ్బులు వస్తున్నాయి. గతంలో మీరు చాలామంది ముఖ్యమంత్రులను చూశారు. ఎవరు కూడా ఇంత పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలు ఇచ్చిన ముఖ్యమంత్రులు ఎవరు కూడా లేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మీరు అడగకపోయినా, మీరు అడగలేదు మాకు ఈ పథకాలు కావాలా అని, 33 పథకాలు పెట్టారు. 33 పథకాలకి పేర్లు పెట్టారు. 2,75,000 కోట్లు మీ అకౌంట్స్లో వేశారు. దీనిని మీరు గమనించాలి. ఏప్రిల్లో ఎలక్షన్స్ వస్తున్నాయి. ఈ 4 సంవత్సరాల 8 నెలలు, ఈ 3 నెలలు కూడా కలుపుకుందాం. ఈ 5 సంవత్సరాలు కనబడని వ్యక్తులు రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాం, నియోజకవర్గాలను ఉద్ధరిస్తాం అని రకరకాల షర్ట్లు వేసుకొని వస్తూ ఉన్నారు. మనకు కనబడలేదు. ఈ 5 సంవత్సరాలు ఇతర పార్టీల వాళ్ళు ఎవరు కూడా కనబడలేదు. మీరు కరోనా వచ్చింది, 2 సంవత్సరాలు ప్రపంచం, దేశం, మన రాష్ట్రం విలయతాండవం చేసింది. ఆ 2 సంవత్సరాల్లో కూడా సంక్షేమ పథకాలు ఆపలేదు జగన్మోహన్ రెడ్డి గారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా మిమ్మల్ని ఆదుకున్నారు, మీకు అండగా ఉన్నారు. ఎమ్మెల్యేలను కానీ, ఎంపీలను కానీ, అధికారులు కానీ, గ్రామ స్థాయి నుండి ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, గ్రామ కార్యదర్శులు, విఆర్ఓలు, ఆల్ డిపార్ట్మెంట్స్, వాలంటీర్సు, సచివాలయ సిబ్బంది మిమ్మల్ని కనిపెట్టుకొని ఉన్నాం. ఆ 2 సంవత్సరాలు మీ మధ్య తిరిగాం. మా ప్రాణాలు పోతాయని మేము భయపడలేదు. పోయినా పర్వాలేదు, మా ప్రజలను కాపాడుకోవాలి, గ్రామాలు కాపాడుకోవాలని మీ మధ్య తిరిగాం. పత్రికా విలేకరులు కూడా మా వెంట ఉన్నారు ఆ రోజుల్లో. వాలంటీర్స్ అయితే పసిబిడ్డలు పాపం, బాయ్స్ కానీ గర్ల్స్ కానీ చిన్న బిడ్డలు ధైర్యంతో గ్రామాల్లో తిరిగారు కరోనా టైంలో. మా ఆశా వర్కర్లు, మా ఏఎన్ఎంలు ప్రాణాలకు సైతం తెగించి గ్రామాల్లో ఉన్నారు. మా ఎంఆర్ఓస్, మా పోలీస్ డిపార్ట్మెంటు, ఎంపీడీఓస్, ఒక డిపార్ట్మెంట్ కాదు అన్ని డిపార్ట్మెంట్స్ భయపడలేదు. ఇతర పార్టీల వాళ్ళు అసలు కనబడలేదు. ఈరోజు వస్తున్నారమ్మా, ఎలక్షన్స్ వస్తున్నాయి, మమ్మల్ని ఉద్ధరించండి, మేము వెలగబెడతామని చెప్పేసి మీ మధ్యకు వస్తున్నారు. మీ మనస్సాక్షికే వదిలేస్తున్నాను. మీ గుండె మీద చెయ్యి వేసుకొని ఒక్కసారి ఆలోచించుకోండి. ఈ 5 ఏళ్లలో మనం ఎవరి వల్ల లబ్ధి పొందామో, ఎవరు మనకు అండగా ఉన్నారో, ఎవరు మనకు సహాయం చేశారని అనేది మీరు ఆలోచించుకోవాలి.